కామ్రేడ్స్, మన పార్టీ రాజధాని డివిజన్ మూడో మహాసభ ప్రారంభం సందర్భంగా ఇక్కడ పార్టీ CPM పార్టీ పతాకాన్ని మన పార్టీ సీనియర్ నాయకులు సీతారాం ఏచూరి గారు, అలాగే కమ్రేడ్ నిమ్మగడ్డ గారు, జోహార్ కమ్రేడ్ నిమ్మగడ్డ రామ్మోహన్ గారు, అలాగే నలుగురు వేల జోహార్ కమ్రేడ్ దొమ్మకూరు వీరలంకయ్య గారు, నలుగురు వీరలంకయ్య గారు, అలాగే జోహార్ కమ్రేడ్ నెలకొండ నాగేశ్వరరావు గారు, శవాల అంకయ్య గారి చిత్రపటానికి మన పార్టీ.
జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు. సాధిస్తాం సాధిస్తా ఆశయాలను.
జరుపుకుంటున్నాం. మొదటి మహాసభ బాబురావు గారి ప్రారంభించాల్సిందిగా.
రాష్ట్రంలో రాజధాని కేంద్రమైన రాజధాని అమరావతి విషయంలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. విభజన చట్ట ప్రకారం రాజధాని నిర్మాణ బాధ్యత సంపూర్ణంగా కేంద్రాందే. కానీ కేంద్ర ప్రభుత్వం అప్పులతో సరిపెట్టడం కాదు, రాజధానికి మొత్తం గ్రాంట్గా ఇచ్చి రాష్ట్రాభివృద్ధికి, అమరావతి అభివృద్ధికి తోడ్పడాల్సిన బాధ్యత ఉంది. మరొక వైపు ప్రపంచ బ్యాంకు అప్పు ఒప్పందాలు జరగబోతున్న సమయంలో రాష్ట్ర ప్రభుత్వం పారదర్శకత పాటించాలి. ఏ అంశాల మీద ఒప్పందం జరుగుతూ ఉంది, ప్రపంచ బ్యాంకు ఏమన్నా షరతులు పెడతా ఉందా, షరతులు పెడితే ఏమున్నాయి, వీటన్నిటినీ కూడా బహిర్గతం చేసి రాజధాని ప్రాంత ప్రజల యొక్క ముందుంచాలి. షరతులు లేని సహాయం కావాలి. అలాగే అసలు దీని మొత్తాన్ని గ్రాంట్గా ప్రభుత్వం ఇవ్వాలి. గతంలో చూసాం, ప్రపంచ బ్యాంకు షరతుల మీద అనేక రకాలైన అనుమానాలు, అభిప్రాయాలు గతంలో ఉన్నాయి. ఇవాళ ఆ స్థితి లేకుండా చేయాలి. అదే కాదు, ఎంతో ఆశతో భూములు ఇచ్చిన వారు, లేదు భూములు కోల్పోయిన వారే కాదు, పనులు కోల్పోయిన పేదలు. గత 10 ఏళ్ల కాలంలో చూస్తే ఈ రాజధాని ప్రాంత ప్రజల ఆశలు కానీ రాష్ట్ర ప్రజల ఆకాంక్షలు కానీ నెరవేరలేదు. దానికి కేంద్ర ప్రభుత్వం అప్పుడు ఇప్పుడు కూడా తెర వెనకుండి విచ్ఛిన్నం చేయటంలో మోడీ ప్రభుత్వం ప్రధాన పాత్ర వహించింది. వైసీపీ ప్రభుత్వం 3 రాజధానుల పేరుతో రాష్ట్రాన్ని, రాజధాని అమరావతిని ఇబ్బంది పెట్టింది. ఇప్పుడైనా మళ్ళీ ఇటువంటి అనిశ్చిత పరిస్థితి భవిష్యత్తులో ఎప్పుడూ తలెత్తకుండా ఉండాలంటే దీన్ని పటిష్టమైనటువంటి చట్టం చేసి రాజధానిలో మార్పులు చేర్పులు, అనిశ్చితి, గందరగోళం లేకుండా చేయాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉంది. అంతేకాదు, రాజధాని ప్రజలకు ఇచ్చిన హామీలని చట్టబద్ధంగా ఇచ్చిన హామీలు ఉన్నాయి. వాటికి అందరికీ ఉపాధి చూపించడం కానీ, రైతులకి కావలసినటువంటి సహాయం కానీ, మరోవైపు ఉచిత విద్యా వైద్య హామీలు ఇవేమీ ఇంతవరకు నెరవేరలేదు. ఇప్పటికైనా సరే ఇక్కడ భూములు అభివృద్ధి చేయటం మంచిదే, కానీ భూములు అభివృద్ధి చేయటమే కాదు, 10,000 మందికి పనులు చూపించి ఉపాధి చూపించే సంస్థలు ఈ రాజధానిలో ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ఉంది. ఈ విషయంలో ప్రభుత్వం మరి ముందు చూపు చూడాలి. అంతేకాదు, రాజధానిలో ఇంతవరకు ఇది మున్సిపాలిటీనా, కార్పొరేషనా, పంచాయతీలా స్పష్టత లేదు. ఇక్కడ స్థానిక సంస్థలను ఏర్పాటు చేసి ఇక్కడ నిర్ణయాధికారాలు స్థానిక సంస్థలకే.